వందేమాతరం ఈ నినాదం, ఈ గేయం ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలైనా మనలోనే ఉంది, మన కణ కణమున ఉంది. ఇది దేశభక్తిని పెంపొందించేటటువంటి నినాదం, మన స్ఫూర్తికి మన ఆత్మాభిమానానికి సూచిక. కానీ ఇప్పటికీ మన దేశంలో ఉంటూ ఎక్కడ తింటూ సొల్లు కబుర్లు చెప్పేటటువంటి మేధావులు, పొలిటీషియన్స్, మీడియా వర్గము, సాధారణ జనాలు కొంతమంది ఉన్నారు. వీళ్ళంతా మేము వందేమాతరం అనం, అది ఒక మతానికి సంబంధించింది అనేలాగా, లేదా మా మతం అలా అనడాన్ని ఒప్పుకోదు అంటూ మూర్ఖముగా మీకు జాతీయ గీతం కావచ్చు గాక మాకు కాదు, మీరు పాడుకోండి మేము పాడుకోము అని మాట్లాడుతూ ఉన్నారు. నూట యాభై సంవత్సరాలైంది వందేమాతరం పుట్టి. ఈ సందర్భంగా పార్లమెంట్లో చర్చ నడిచింది. ఆ చర్చ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నో కొత్త విషయాలు చెప్పారు. ఏ విధంగా వందే మాతరాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చీల్చేసింది, చెండాడేసింది అని. అంటే దాంట్లో ఉండే పూర్తి స్థాయి గానాన్ని మనకు అందించలేదన్నమాట. బంకిం చంద్ర చటర్జీ రచించినటువంటి మొత్తం వందే మాతర గేయం మనం ఇప్పటికీ పాడుకోవట్లేదు. మనలో చాలామందికి తెలియదు, ఈ ఇంతే అనుకుంటున్నాం వందేమాతరం అంటే. అది కూడా మీకు పూర్తిగా మీకు తెలియజేస్తాను. అయితే ఇప్పుడు ప్రస్తావన ఏమిటి అంటే, ఈ వందేమాతరం గేయాన్ని ఖూనీ చేసినటువంటి నెహ్రూ ఎందుకు చేశాడు అని అంటే, నెహ్రూ ఒక లెటర్ రాశారు నేతాజీ గారికి. ఈ వందేమాతరం అనేది మొత్తం ఈ గేయమంతా చూసుకుంటే అందులో కొన్ని లైన్స్ ముస్లింలను హర్ట్ చేసేలాగా ఉన్నాయి, ముస్లింల మనోభావాలు దెబ్బతీసేలాగా ఉన్నాయి అని చెప్పి. అంటే వందే మాతరంలో ఏముందండి? ఈ నేల తల్లిని నమస్కరించి ఈ దేశాన్ని ఒక అమ్మవారుగా తలుచుకొని గౌరవించటం. నువ్వు మమ్మల్ని మోస్తున్నావు, నీ పుత్రులం మేము, నీకోసం మా ప్రాణాల్ని కూడా తృణప్రాయంగా భావిస్తాం అని కీర్తిస్తూ గర్దిస్తూ చేసేటటువంటి ఒక గేయం, దేశభక్తి గేయం. దానిని మేము పాడము, మా మనోభావాలు దెబ్బతింటాయి, లేదా మా మతం ఒప్పుకోదు అంటే అది మత ఛాందసవాదం అవుతుంది. దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఏంటి? You have to sing, నువ్వు పాడాల్సిందే. అరే ఈ దేశంలో ఉంటూ రాజ్యాంగం గుర్తించిన దేశభక్తి గీతాన్ని నువ్వు పాడవు అంటే నీలో ఎంతటి మూర్ఖత్వం ఉంది. దాన్ని మళ్ళీ ఎందుకు మేము చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయాలి, ప్యాకేజీలు ఇచ్చి ఎందుకు పోషించాలి? ఇదే జరుగుతుంది దేశంలో ఇప్పటికేను. ఒకవేళ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ హిందూయేతరులు ఎవరన్నా సరే, లేకపోతే వందేమాతరం నేను పాడను అనేవాళ్ళు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించండి. ఎన్ని కోట్ల మంది ఉంటే అన్ని కోట్ల మందికి ఇలా పాడడం వల్ల వాళ్ళ వాళ్ళ బిలీఫ్స్కి ఏం నష్టము లేదు అని చెప్పండి. లేదు అంటే హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రిస్టియన్లు వేరు, ఈ భావన, ఈ అడ్డుగోడలు అన్నీ ఇలాగే ఉంటాయి. మనల్ని కలిపేది వందేమాతరం, మనల్ని నిలిపేది భారత్ మాతాకి జై, మనల్ని యునైట్ చేసేది ఏంటండి? జై హింద్ నినాదం కాదా? ఇప్పటికీ జనగణమన పాడినా కూడా కొంతమందికి కాళ్ళు పడిపోయి ఉంటాయి, లేవరన్నమాట. జై హింద్ అంటే శాల్యూట్ కూడా చేయరు. పక్షపాతం, ఇలాంటి కుష్ఠరోగం, ఇలాంటి రోగాలు వచ్చి సస్తున్నారన్నమాట. అంటే బయటికి కనిపించవు, వాళ్ళకి ఆల్రెడీ ఉన్నట్టే. ఎవరైతే దేశభక్తి గీతాల్ని, జాతీయ గీతాల్ని గౌరవించరో వాళ్ళ గురించి చెప్తున్నాను.
సాక్షాత్తు ఒక ఎంపీ అయి ఉండి ఎలా మాట్లాడుతున్నాడో మీరే చూడండి. ఇతని పేరు Aga Syed Ruhullah Mehdi, Jammu and Kashmir National Conference పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ ఫ్రమ్ శ్రీనగర్, జమ్మూ కాశ్మీర్. ఆయన ఏమంటున్నాడో ఒకసారి చూడండి.
और वंदे वंदेमातरम का जब मसला पेश आता है, जब ये कहा जाता है कि आपको ये जबरदस्ती गाना पड़ेगा, हम तब ये कहते हैं कि आप गाए, हम एहतराम देते हैं, नेशनल सॉन्ग है, हम उसका भी एहतराम करते हैं, उसमें दो राय नहीं है। आप गाए, हम एहतराम के लिए खड़े हो जाएंगे, मगर आप ये चाहेंगे कि हम भी गाए, मुमकिन ही नहीं है, हो ही नहीं सकता है। आप चाहेंगे, आप चाहेंगे, अब सब्र करो, सुबह से इतने लोग बोलते आ रहे
ఆ పక్కనే అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు. ఈయన ఏం మాట్లాడాడు అనేది చెప్తాను. మధ్యలో అటువైపు నుంచి అధికార పార్టీ నుంచి, బహుశా బీజేపీ నుంచి కొంతమంది నాయకులు ఈయన చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉన్నట్లుగా నినాదాలు చేస్తున్నారు. దాన్ని ఈయన ఆపుతూ ఉండగా అసదుద్దీన్ ఓవైసీ బోలో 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 అంటూ ఎంకరేజ్ చేస్తున్నారు అక్కడ. అంటే వీళ్ళందరిది కూడా పార్టీలు వేరైనా ఏవైనా సరే వాళ్ళు ముస్లిమ్స్, ముస్లిం పార్టీ అధినేతలు కనుక వాళ్ళ యొక్క నమ్మకాల్ని చాలా ధైర్యంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. వేరువేరు పార్టీలైనా కూడా ఇక్కడ మాత్రం ఐక్యత కనబరుస్తూ ఉంటారు. ఇక్కడ సిగ్గుపడాలి హిందువులు, హిందూ నాయకులు. కాంగ్రెస్లో ఉన్న హిందూ లీడర్ ఒకలా ఉంటాడు, బీజేపీలో ఉన్న హిందూ లీడర్ ఒకలా ఉంటాడు. అసలు హిందూ అని చెప్పుకోరు కొన్ని పార్టీల్లో ఉన్నటువంటి హిందువులు. ఈయన ఏమంటున్నాడు?
हैं, बोलते आ रहे हैं,
माननीय सदस्य, प्लीज चेयर को एड्रेस करें आप।
तो जवाब सुनने जवाब सुनने का भी मादा रखा करो।
माननीय सदस्यगण।
आप गाइए, आप बोलिए नेशनल सॉन्ग है, आप बोलिए नेशनल सॉन्ग है, कोई दो, दो राय उसमें नहीं है, मगर हम पे थोपिए मत।
మా మీద రుద్దకండి, మీకు నేషనల్ యాంథమ్ కావచ్చు, వందేమాతరం పాడుకోండి, మీకు నచ్చితే మీరు పాడుకోండి, మేము పాడాల్సిన అవసరం లేదు, మేము పాడం, మా మీద రుద్దకండి. ఇది చాలా క్లియర్గా చెప్పినటువంటి మాట ఒక ముస్లిం నాయకుడు. వీళ్లకున్న క్లారిటీ, వీళ్లకున్న తెగింపు ఏ హిందూ నాయకుడికి ఉంది చెప్పండి? వందేమాతరం అని నీవు అనలేకపోతున్నావంటే ఇది సంకుచితత్వం కాదా? మనువాదం మనువాదం అని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే ఈ progressive, so called progressive thinkers ఎవరైతే ఉన్నారో మీడియాలోనో వాటిల్లోనో వీటిల్లోనో, మరి ఇప్పుడు గోతికాడ నక్కల్లాగా దాక్కుని ఉన్నారేమో, మరి ఈ వ్యాఖ్యలు ఏమంటారు? ఇది సంకుచిత భావజాలం కాదా? వందేమాతరం రుద్దడం ఏంటి? ఎవరైనా రుద్దారా? నూట యాభై సంవత్సరాల నుంచి సహజముగా అది ఉద్భవించినప్పటి నుంచి ప్రతి భారతీయుడి ఆలోచనల్లో ఉంది. అది నినాదమై మారుమ్రోగింది, శత్రువుల్ని పారిపోయేలా చేసింది. అంతటి పవిత్రమైనటువంటి వందేమాతరం అనే ఒక నినాదము లేదా పరమ పూజ్యనీయమైనటువంటి ఆ గేయము, దానిని మేము పాడము, తిరస్కరిస్తూ ఉన్నారు ఓపెన్గా. మీరు సస్తే సావండి, మాకెందుకు చంపుతున్నారు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు.
ఈ ధోరణి ఎంతవరకు కరెక్ట్? ఇప్పటికీ ఈ సెక్యులర్ హిందువులకి సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏం ఉండవు. ఇలాంటివి చూసినా కూడా మనకు పట్టదు. అందుకే ఇక్కడ మారాల్సింది హిందువులు. ఒకటి, వీళ్ళన్నా మారాలి. అన్ని మతాలని కలుపుకునే హిందువుల్లాగా ముస్లింలు, క్రిస్టియన్లు కూడా మారాలి. మాకు అన్ని మతాలు సమానమే అనే భావంలోకి రావాలి. వాళ్ళు రారనుకోండి, హిందువులన్నా మేల్కొని వారి మతం పట్ల వారికి ప్రౌడ్నెస్ ఉండేలాగా తయారవ్వాలి. లేదంటే ఏదో ఒక రోజుటికి ఈ దేశంలో ఇక హిందుత్వం ఈ వందేమాతరం పాడినా లోపలేసేస్తారు, బొక్కలో పడేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ ఓపెన్గా ఈ భారత్ మాత హే కౌన్ అన్నాడు కదా, మరి భారత్ మాతకి జై అంటే లోపలేసేస్తారు. అదే జరుగుద్ది భవిష్యత్తులో హిందువు అన్నవాడు మేల్కొనకపోతే. ఏంటండి మత ఛాందసవాదం? నాకు అర్థం కాకపోతే. నీ మతం ఈ దేశాన్ని ఐక్యం చేయడానికి, ఈ దేశ ప్రజల్ని ఒక సంఘటితం చేయడానికి అడ్డుపడుతోందని చెప్పుకోవచ్చు. నీకు ఇంకేదన్నా స్వాతంత్ర్య నినాదం ఉందా అప్పటి నుంచి ఇప్పటి వరకు? అది నీ మతందైనా సరే నేను అంటాను, అది అసలు ఇందులో ఒక మతం ఎందుకు తీసుకొస్తున్నావు? ఈ దేశాన్ని ఒక తల్లిగా చూడడం తప్ప. తల్లిగా చూడడం అంటే నిజంగా తల్లిగా చూడడం, ఆ భావం అర్థం చేసుకోరు ఈ మూర్ఖులు. ఇంత క్లియర్గా వీళ్ళు ఉన్నారన్నమాట. ఇక వందేమాతరం గేయం విషయానికి వద్దాం. బంకిం చంద్ర చటర్జీ గారు వారు రాసినటువంటి మూల గేయం ఏదైతే ఉందో దాంట్లో చాలా వరకు తొలగించేశారని చెప్పాను కదా. నెహ్రూ ఆయనకి ఏం అడ్డొచ్చింది అనేది కూడా మనం మాట్లాడాం, సంతుష్టీకరణ రాజకీయాలు వాటి కోసం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని ఇదంతా కూడా మనం చదువుతాం. ఆ లైన్ తర్వాత సుఖదాం వరదాం మాతరం వందే మాతరం అంతవరకే. తరువాత కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజైర్ధృతకర కరవాలే, అబలా కేయనో మా ఏతో బలే, బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదలవారిణీం మాతరం వందే మాతరం. తిమి విద్య తిమి ధర్మ తుమి హృది తుమి మర్మ త్వం హి ప్రాణాః శరీరే, బాహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి, తో మారయి ప్రతిమా గడి మందిరే మందిరే వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణి కమలా కమలదళ విహారిణి వాణీ విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందే మాతరం. ఇది పూర్తి గేయం. ఇందులో మనం కొంతే తీసుకున్నాం, అదే నెహ్రూ గారి దయ వల్ల. ఆ కొంత కూడా మేము పాడమంటున్నారు. సరే, గేయం పక్కన పెట్టండి, వందేమాతరం మేము అనమంటున్నారు. దీన్ని ఎలా చూడాలి? ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇది. మేల్కోవాల్సింది ఎవరు? మారాల్సింది ఎవరు?